డాన్ మీడియాకు స్వాగతం. అన్యాయాధికారి బదిలీ, విచారణానంతరం చర్యలు. డాన్ మీడియా వార్తకు స్పందన. అత్యున్నత పదవిలో ఉన్న ఆ అధికారి తాడేపల్లిగూడెం నుంచి వేరే ప్రాంతానికి బదిలీ అయ్యారు. ఆరోపణల నేపథ్యంలో ఆయనపై ఉన్నతాధికారులు విచారణ చేస్తున్నట్లు సమాచారం. డాన్ మీడియా కథనాలకు స్పందనగా ఈ పరిణామాలు చోటుచేసుకున్నాయి. ఒక రియల్టరు సావాసం, చెట్టు కింద ఒక బ్రోకర్ గబ్బిలం సహకారంతో ఆ అధికారి పక్షపాత నిర్ణయాలు తీసుకున్న ఘటనలను డాన్ మీడియా వెలుగులోకి తీసుకురావడం తెలిసిందే. దీనిపై అలజడి రావడంతో అమరావతిలోని ఉన్నతాధికారులు దృష్టి సారించారు. సంబంధిత శాఖ అధికారులు, నిఘావర్గాలు దృష్టి సారించి పక్కా సమాచారం రప్పించారు. ఆరోపణలపై ప్రాథమిక ఆధారాలను సేకరించారు. విచారణ దశలో వీటిని నిర్ధారించేలోగా అమరావతిలోని సంబంధిత శాఖ ఉన్నతాధికారిని ఆశ్రయించారని తెలిసింది. అయితే మరికొన్ని ఆరోపణలు రావడంతో దిక్కుతోచని పరిస్థితి ఏర్పడింది. కొంతలో కొంత ఉపశమనంగా బదిలీకి ప్రయత్నం చేసుకున్నారు. విశాఖ జిల్లాకు బదిలీ చేయమని రిక్వెస్ట్ చేసుకున్నారు. తాను కోరుకున్న ప్రాంతానికి కాకుండా తూర్పుగోదావరి జిల్లాకు ఆయనను ఉన్నతాధికారులు బదిలీ చేశారు. విశాఖ బదిలీ ప్రయత్నం వెనుక తన మిత్రుడైన రియల్టరు సహకారం ఉన్నట్లు తెలిసింది. ఇప్పుడు ఆయన అకృత్యాలపై విచారణ చేస్తారట. ఇలా ఉండగా తన దగ్గర పెండింగ్లో ఉన్న ఫైళ్లకు సంబంధించిన ఓ వ్యక్తి విద్యా సంస్థ బహుమతి ప్రదానోత్సవానికి ఈ గూడెం అధికారి హాజరయ్యారట. అక్కడ విలువైన గిఫ్ట్ అందుకున్నారట. అందుకు ప్రతిఫలంగా అనుకూల నిర్ణయాలు తీసుకున్నారని సమాచారం. దీనిపై కూడా అమరావతి ఆఫీసుకి ఫిర్యాదులు వెళ్లాయట. ఆరోపణలు నిర్ధారణ అయితే వేటు తప్పదని బాహాటంగానే జనం చర్చించుకుంటున్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన డాన్ మీడియా. మరిన్ని వార్తల కోసం మన డాన్ మీడియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.